ఇది మతోన్మాదం నెత్తికెక్కి మతి తప్పి తిరుగుతున్న డిచ్కీ దాస్కి మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. వీడేమన్నాడు ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గమనిక, నిన్న మన ఛానల్లో ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది, ఒక్కసారి చూడండి.
ఏంద్ర పాపి అంటే ఆదాము అవ్వ పండు తింటే ఆ పాపం మనకొచ్చిందంట.
అది అదే నా నాకు తెలియగడు. ఇప్పుడు యాహుగాడు తినొద్దన్నాడు, ఆడికి ఏదో లైవ్ మూవీ చూడాలని వాడు అనుకో, లైవ్ మూవీ ఆడు అందుకే తినొద్దన్నాడు. బట్టలు కట్టుకోవద్దన్నాడు పొరంబోకుతాడు కానీ కట్టుకోమన్నాడు చెడ్డోడు కాదుగా.
కాదు.
సాతాన్ మహారాజ్కే అదనమాట.
జై.
ఏంట్రా రాధా పిచ్చి కోతలు కూస్తున్నావు? పరలోకపు తండ్రి మీ దేవుళ్ళలాగా కామాంధులు అనుకున్నావా ఏంటి? సొంత కూతుర్ని సృష్టించి దానితోనే శృంగారం చేసినోడు నీ బ్రహ్మ. అలాంటి సృష్టికర్త అనుకున్నావా మా దేవాతి దేవుడు? అయినా ఆదాము అవ్వలకు వస్త్రాలు లేవని ఎవరన్నారా? అప్పటి వరకు వారు మహిమ వస్త్రాలతో ఉన్నారు. ఎప్పుడైతే ఆజ్ఞ అతిక్రమించారో అప్పుడు వారు లోకంతో కలిసిపోయారు. అప్పుడు అర్థమైంది వారు దిగంబరులని. పోనీ అప్పుడైనా నీకున్న వంకర బుద్ధి లాంటి బుద్ధి ఉందనుకున్నావా ఏంటి? అలాంటి స్థితిలో కూడా వారికి చర్మపు వస్త్రాలు చెయ్యించి ఇచ్చారా ఆ పరిశుద్ధుడైన ఆ దేవాతి దేవుడు. నీది సాతాను లాంటి వంకర బుద్ధి కాబట్టే సాతాన్ని పొగుడుతున్నావరా అడుక్కు తినే సన్నాసి.